Jammikunta municipal పరిధిలోని ఇరవై ఆరవ వార్డులో ప్రధాన రహదారిపై కల్వర్టు పనులు నత్తనడకన నడుస్తున్నాయని బిజెపి పట్టణ అధ్యక్షుడు కొలకాని రాజు అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ఇరవై ఆరవ వార్డు ప్రధాన రహదారి సమీపంలో కల్వర్టు నిర్మాణం చేపడుతున్నారని, దానికి దగ్గరలోనే మిషన్ భగీరథ పైప్ లైన్ ఉండటం వల్ల రాబోయే కాలంలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతాయని బిజెపి పట్టణ అధ్యక్షులు కొలకాని రాజు అన్నారు. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఫలితంగానే నత్తనడకన పనులు నడుస్తున్నాయని, కమిషన్లకు కకృతిపడి పనులు ఇవ్వటం వల్ల రాబోయే రోజుల్లో అస్తవ్యస్తంగా తయారయ్యే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. మిషన్ భగీరథ పైప్ లైన్ దృష్టిలో ఉంచుకుని కల్వర్టు నిర్మాణ పనులు చేపట్టాలని, దీనిపై మున్సిపల్ కమిషనర్ ప్రత్యేక దృష్టి సారించి బాధితులపై తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
జమ్మికుంట మున్సిపాలిటీలో ఇరవై ఆరో వార్డు మన ఎంఆర్ ఆఫీస్ నుండి కొత్త మార్కెట్ పోయడానికి ఉన్నటువంటి ప్రధాన రహదారి. ఈ రహదారిలో గతంలో పలుమార్లు వర్షాల ద్వారా, వరదల ద్వారా ఇళ్లకు నీళ్ళు వచ్చినాయి. ఎక్కడ నుండి అంటే మన పాత మున్సిపాలిటీ ఆఫీస్ నుండి, గవర్నమెంట్ హాస్పిటల్ నుండి ఇదే కాలువ ద్వారా నీళ్ళు వెళ్తాయి. గతంలో కాలువ చిన్నగా ఉండడం వల్ల ఇండ్లు మునిగినాయి, ఇళ్ళకి నీళ్ళు వెళ్ళినాయి, చాలామంది ఇబ్బంది పడ్డారు ఇండ్ల ప్రజలందరూ. ఇప్పుడు దీని మీద ఇక్కడ చేస్తున్నటువంటి పని మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యంగా ఏఈ గారు దీనికి అసలు ఎలా పర్మిషన్ ఇచ్చారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ మిషన్ భగీరథ పైప్ లైన్ ఇక్కడ కూడా అడ్డం ఉంది, అక్కడ మెయిన్ పైప్ లైన్ ఉంది. ఇప్పుడు మన నీళ్ళు వచ్చే ప్రధాన రహదారి ఇదే. దాంట్లో వచ్చేటప్పుడు ఈ పైప్ లైన్ల మీకు వచ్చినప్పుడు ఈ పైపులు అడ్డం ఉన్నాయి, రేపు ఎట్లా నీళ్ళు పోతాయి? ఈ ఇరవై రోజుల నుండి ప్రజలు ఇబ్బంది పడుతున్నా కూడా కాంట్రాక్టర్ అంటేనే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ పైప్ లైన్ ఇవన్నీ ఏంది అసలు సరిగా లేదు కాబట్టి కాంట్రాక్టర్ లైసెన్స్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే తక్షణమే మున్సిపాలిటీ ఏఈ గారు పైన మున్సిపల్ కమిషనర్ గారు చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ కమిషన్ల కొద్దీ చేస్తున్నటువంటి పని లెక్క ఉంది కానీ తప్ప ప్రజలకు ఉపయోగపడి కాదు. ప్రజల సొమ్ముతో చేస్తున్నారు కాబట్టి ప్రజలకు పని చేసే పని చేయాలని చెప్పి మేము మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరుతున్నాం.